హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ good morning. Welcome to Anusha mini vlogs. వాళ్ళు చేపల కర్రీ చేయబోతున్నాను. ముందుగా చేపలు శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్ తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకోవాలి. చిక్కగా చింతపండు పులుసు పోసుకోవాలి. చిక్కగా పోస్తే చేపల కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది, అందుకే చిక్కగా పోసుకోవాలి. కొద్దిగా పులుసులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసేసుకోవాలి. మరుగుతున్న పులుసులో ముక్కలు వేసేసుకోవాలి. కాసేపు ఉడకనిచ్చుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కాసేపు ఉడకనిచ్చుకోవాలి. అంతే, చేపల కూర. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల కర్రీ రెడీ. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.